హలో
సార్ ఇప్పుడు
ఇప్పుడు మేమైతే బయటకు రాలేను, ఇట్లా కొట్లాడండి, ఇట్లా అన్యాయం జరిగింది, ఇట్లా జరిగిందని వాళ్ళు ఎవరైనా మాట్లాడొచ్చు కదా అంటున్నారు. వాళ్ళు ఎవరు మాట్లాడతలేరు కదన్న.
సార్ ఒక విషయం చెప్తాడు. ఇక్కడ ఏమైందంటే మేము క్షమించే గుణం ఉంది కాబట్టి క్షమించేసినాం, అయిపోయింది. కానీ ఇప్పుడు క్షమించిన తర్వాత ఇప్పుడు మనకి ఏమవుతుందంటే క్రైస్తవ సమాజం అంతటి మీద కూడా ఏమవుతుందంటే దాడులు జరుగుతూ ఉన్నాయి. దాని గురించి ఇప్పుడు నెక్స్ట్ అజయ్ బాబు అన్నారు. కరెక్ట్గా అజయ్ బాబు అన్నట్టుగానే ఆయన యాక్చువల్గా ఏం చేయాలనుకున్నారో వెంటనే అందరూ అలర్ట్ అయ్యేటప్పటికి తీసుకొని పోయి ఆరు స్టేషన్లలో కేసులు పెట్టేసి ఒక బయటికి రాకుండా జోసఫ్ చేసినాడు. ఇదంతా జోసఫ్ అంట గోడి గోడంతా ఇదంతా ఏంటంటే చేస్తున్నారు సార్. కానీ ఇప్పుడు నాలాంటి వాడైతే నేనైతే ఎన్ని రోజులైనా ఉండగలుగుతాను జైల్లో. ఎందుకోసమంటే నేను దేవుని కోసమే బ్రతుకుతాను కాబట్టి నా ప్రభు కోసం నేను నేను క్రైస్తవుడు ఎవడు కూడా ప్రాణాలకు ఎవడు భయపడదు సార్, ప్రాణాలు కూడా ఇష్టం ప్రభు కొరకు. ఎందుకోసమంటే ఇప్పుడు ఇప్పుడు మీరు అంటారు కదా, ఎందుకు ఈ ఈ నార్మల్ పీపుల్స్ అంటారు, పెద్ద పెద్ద వాళ్ళు అనడం లేదంటే వాళ్ళకు చాలా, వాళ్ళు బయటికి రాలేరు, ఏమొచ్చినా కానీ వాళ్ళకి ఓట్లు పడవు.
కాదన్నా ఇప్పుడు
తర్వాత పోలీసులు అంటారా వాళ్ళు మాట్లాడకూడదు, ఎందుకోసమంటే గవర్నమెంట్ జాబులు ఉండరు కాబట్టి వాళ్ళు మాట్లాడకూడదు.
మరి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ కుటుంబ సభ్యులు
కుటుంబ సభ్యులు క్షమించేసినారు, ఇంకా వాళ్ళు ఏం మాట్లాడతారు? కుటుంబ సభ్యులు క్షమించి మేము కూడా క్షమించాం సార్, మేము కూడా క్షమించినాం. ఇప్పుడేమో వాళ్ళ మీద మేము పగ తీసుకోవాలని మేము ఎవరు అనడం లేదు, ఏ క్రైస్తవుడు అనడం లేదు. మేము పగ తీసుకోవాలి, పగ తీసుకోవడం కాదు మిమ్మల్ని. ఎవడైతే ఉన్నాడో వాడు ఎవడు అది మాకు తెలియాలి, అది మేము మాట్లాడేది. ఏం జరిగిందనేది ఎందుకు నిందలు వేసి ఆయన ఆయన క్యారెక్టర్ని చంపి ఆయన శరీరాన్ని చంపినారు, ఇప్పుడు క్యారెక్టర్ని చంపుతాండ్రు. ఆయన అలాంటి వాడే కాదు, హండ్రెడ్కి థౌజండ్ పర్సెంటేజ్ అలాంటి వాడు కాదు, ఆయన అలాంటి వ్యక్తే కాదు అసలు.
మరి రాజేష్ మహా రాజేష్ మహాసేన లాంటి వాళ్ళు మరి
నార్మల్గా రాజేష్ మహాసేన వాళ్ళు అంటారు సార్, ఎందుకన్నారు? ఆడు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, వాడు మాట్లాడుకుంటే రేపు మనకి సీటు కానీ ఇంకోటి ఇంకోటి కానీ మనకి రాదు. మేము అలాంటి ఆశలు లేవు. ఈ లోకాన్ని మేము ఈ లోకంలో ఉండేటువంటి ఏది కూడా మేము ఆశించడం. ఈ లోకంలో లోకంలో ఉన్న వాటినైనా ప్రేమించకూడదు అన్నాడు. ఏది భౌతిక సంబంధమైన సార్. రాళ్ళలో దేవుని వెతికినప్పుడు మనిషిలో ఎందుకు దేవుని వెతకడం లేదు? మీరు ఒక రాయిలో దేవుని వెతుకుతారు, కానీ మనిషిలో అనేటువంటి దైవత్వాన్ని ఎందుకు వెతకడం లేదు? మనమందరం తెలుగు వాళ్ళమే కదా. ఇచ్చిన వాళ్ళు అర్థం చేసుకోకుండా ఎక్కడెక్కడ ఉత్తరప్రదేశ్ ఎక్కడన్నా అందరినీ ప్రేమించాలా, కానీ మనకు మనకే పెట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆక్యుపై చేయాలని చూస్తాడు మోడీ, అది ఎగ్జాక్ట్లీ అందరికీ తెలుసు. సౌత్ ఇండియాలో కాలు పెట్టాలని చూస్తాడు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ద్వారా కాలు పెట్టేసినాడు ఒక కాలు. ఇప్పుడు అందరినీ ముగ్గురు భయపడిస్తాను, చంద్రబాబు నాయుడు వచ్చిన భయపడిస్తాడు, జగన్మోహన్ రెడ్డి వచ్చిన భయపడిస్తాడు మోడీ. ఏమైపోయింది ఇప్పుడు? చిన్న చిన్నగా పాగా వేస్తున్నారు. ఒక కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఏం చేయలేకపోయారు.
కాదన్న ఇప్పుడు ప్రవీణ్ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కంటే కూడా పెద్ద పెద్ద పాస్టర్లు ఉన్నారు కదా, మరి వాళ్ళ మీద లేనిది ఈయన మీద ఉంటుందా? ఇప్పుడు ఈయన చనిపోయిన తర్వాతనే అందరికి తెలిసింది కదా, అంతకుముందు అంటే నా అంతకంటే పెద్ద అంతకంటే పెద్ద పాస్టర్లు ఉన్నారు కదా.
ప్రవీణ్ పాస్టర్ కంటే చెప్ చెప్తా వినండి. ప్రవీణ్ పాస్టర్ కంటే ప్రవీణ్ పాస్టర్ ఒక మంచి ఐడియాలజీ కలిగినటువంటి వ్యక్తి, ఒక మంచి జ్ఞానం, గ్రీకు భాష వస్తుంది ఆయనకు, హీబ్రూ భాష వస్తుంది. అన్ని భాషలు వచ్చిన వాళ్ళు ఎవరు ఇప్పుడు వరకు పాస్టర్ కూడా పాస్టర్ కాదు.
వీళ్ళు ఇప్పుడు కల్వారి సతీష్ కానీ తర్వాత బ్రదర్ అనిల్ కానీ
ఆయనకు అంత సీన్ లేదు, ఆయనకు ఆయనకు రాదు భాష, ఆయనకు గ్రీకు భాష రాదు, హీబ్రూ భాష రాదు, ఇంగ్లీష్ మాట్లాడతాడు. ఆయన అంత అంత నాలెడ్జ్ లేదు. అంత ఆయన ఎంత చెప్పుకున్నా కానీ పిట్ట పిట్ట పిట్టకథలు చెప్పుకునేది ఆయన దేవుని వాక్యం చెప్తాను అంతవరకు. ఈయన ఏంది
ఈయన brother Anil brother Anil
ఏ brother
brother Anil brother Anil Sharmila వాళ్ళ భర్త కూడా పెద్ద పాస్టర్.
అనిలు సార్, వీళ్ళంతా స్వస్థతల గురించి చెప్పేవారు. ఈ అన్న ఎట్లా అంటే యేసు ప్రభు యాజ్ it is యేసు ప్రభు ఎలా చేసిందో అలానే చేయాలనేటువంటి తత్వం. ఎందుకోసం అంటే మా కడపలో ఉన్నటువంటి మేము, నేను కూడా అంతే, నేను జస్ట్ మేము వాక్యము జ్ఞానాన్ని మనిషిని వెలిగించాలి అంతవరకే. స్వస్థతలు ఏంది, ఈ రోజు నీకు రోగం బాగా అవుతుంది, మన రోగం రాదా చెప్పండి?
ఉమ్,
అవన్నీ వస్తా పోతాయి సార్. అది కాదా మనం దేవుడు ఏమన్నాడు, ఒక మనిషిని మారు మనసు పొందాలన్నాడు. మారు మనసు పొందాలంటే ఇప్పుడు అన్న కూడా మారు మనసు పొందాడు. ఎప్పుడు మారు మనసు పొందినాడు? రెండు వేల సంవత్సరంలో మారు మనసు పొందాడు అన్న.
ఉమ్,
అంతకుముందు ఈ కడపలో అన్నగిన రౌడీలు ఉన్నప్పుడు ఉత్సాహ ఒక్కొక్కరికి ఉత్సాహపడుతుంది అట్నే. ఎవడైనా కానీ రాజారెడ్డి వీధిలో పిల్లనాయాలు కానీ పెద్దలు కానీ ఎవడన్నా ఆయన ఆయన జోలికి పోవాలంటే ఉత్తమ వాడా నాయన అని భయపడేవాళ్ళు తెలుసా.
ఉమ్,
ఉత్సాహపడుతుంది అంటే ఈ వీధిలో కూడా ఎవడన్నా తిరగాలంటే అన్న పోతాంటే తిరగాలంటే ఉత్సాహపడుతుంది. అట్లాంటి వ్యక్తి తెలుసా రాజారెడ్డి అల్లాడిచ్చింది ఒకప్పుడు వన్స్ అప్ టైం.
ఉమ్, ఉమ్.
ఏందనుకుంటున్నాడో మీరు ఆయన గురించి ఇక్కడ కడపలో వచ్చి అడిగితే తెలుస్తుంది, ఫ్రెండ్స్ని అడిగితే తెలుస్తుంది. మీకేం తెలుసు అన్న గురించి? ఎవడైనా కానీ వచ్చిందంటే నా ఉత్సాహ. అట్లాంటి వ్యక్తి మారి అసలు ఆయన మంది చర్చీలు అంటే ఇష్టం లేదు ఆయన.
అవునన్న, మరి ప- ఇప్పుడు మీరు అంటారు కదా గతంలో ఇట్లా అంటే చాలా మంది భయపడేటోళ్ళు, ఆయన ఇట్లా చేసిండు అట్లా చేసిండు అంటారు కదా, మరి వాళ్ళ శత్రువులు ఏమన్నా చేసి ఉంటారేమో అప్పుడు ఆడ కడపలు.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఆయన ఏం చంపాలి, ఎవరిని ఎవరిని చంపాలి అతను అతను చూస్తే భయం అంతే.
ఉమ్, ఉమ్,
ఎందుకు అలాంటి భయం ఇప్పుడు కూడా మన రాజారెడ్డి గారు మనకు అలాంటి వాళ్ళు ఉండరు. ఎందుకంటే వాళ్ళు కొద్దిగా అగ్రెసివ్ ఉంటారు. ఏదైనా విషయం వచ్చి మళ్ళా మరి అవినీతిగా కొట్టేవాడు కాదు. మళ్ళా నీతి మాల నా కొడుకులు ఎవడన్నా ఉంటే తాగి ఎవడన్నా అల్లరి చేస్తుంటే అట్టటం కొడతాడు అట్లా. మళ్ళా నువ్వేమి ఆయన తాగి అల్లరి అట్లా కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పనికి మళ్ళీ ఏదో కొంతమంది న్యూసెన్స్ చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళని కొడతాడు.
అవును.
అంటే అంత బలంగా బాగా మంచి మంచి వ్యక్తి. మళ్ళీ ఏమన్నా
ఓకే, మీకు మీకు ఆల్రెడీ పరిచయం ఉన్నదా? పరి మీరు చూసిరా?
నాకు టచ్ లేదు అన్నతో. నేను రెండు వేల పద్దెనిమిది అనగా మాట్లాడుతున్నాను. అప్పుడు నాతో కూడా మాట్లాడుతున్నాడు అన్న. తర్వాత నేను కడపకు వస్తలే తమ్ముడు మాట్లాడదాం, నేను బిజీ బిజీగా ఉన్నాను అనేవాడు. సరేలే అన్న అనేసి అనుకున్నాను.
ఉమ్,
కానీ నేను అసలు నేను చనిపోయినంటే నేను నమ్మలా, ఈ నా కొడుకులు కొంతమంది ట్రోల్ చేస్తుంటారు కదా అనేసి ఇరవై నాలుగో తేదీ పొద్దున్నే మార్నింగ్ నేను వేరే చర్చిలో నిద్రపోతా ఉంటాను.
ఉమ్,
లేచిన లేచి చూస్తే యూట్యూబ్ చూస్తాను. పొద్దున్న లేస్తాను, ప్రార్థన చేసుకున్న తర్వాత యూట్యూబ్ చూస్తాను. ప్రార్థన అయిపోయింది, ప్రే చేసుకున్నా.
ఉమ్,
చేసుకున్న తర్వాత యూట్యూబ్ ఓపెన్ చేస్తే ప్రవీణ్ గారు రిప్ అని పెట్టాడు. పెడతాను ఎవరు ఈడని వాని ముందు వాని యూట్యూబ్ ఛానల్ అని చూసిన. చూస్తే వీడెవడు మనోడు అనేటువంటి ఏంది రిప్ అని పెట్టాడు అనుకున్నా. అని చూస్తే అప్పుడు అది ఎప్పుడు పదకొండు ఆ టైంలో పది పదకొండు ఆ టైంలో చూసినా నేను.
ఉమ్,
అంటే ఏంది ఇది, ఎవడు రిప్పని పెట్టాడు, ఎవడో బంద్ చేస్తే మనవాడే పెట్టాడు, అన్నంగా లేడు అనేసి పెట్టారు. అరే ఏం ట్రోల్ చేస్తారో అనుకున్నాను బేడ, ఎందుకంటే వీళ్ళందరూ చర్చి కదా, ఆయన వాక్యం చెప్తా అంటే వీళ్ళకి సరిపోదు కదా, అందుకు నేను అట్లా అనుకున్నాను. అరే లాస్ట్లో చూస్తే నిజంగానే పోయినాడు. అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఇప్పుడు చని చాలా మంది ఉండరు సార్, వాళ్ళందరూ చనిపోయిన ఎవరు చేస్తారా
అన్న మరి అన్న ఎవిడెన్స్ చూపెట్టమంటే, మరి ఎవిడెన్స్ చెప్పమంటే ఎవరు ఏం చెప్తలేరు. ఎవిడెన్స్ ఉంటే ఉంచండి, ఎవిడెన్స్ ఉంటే ఉంచండి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎవిడెన్స్ తీసుకొని పోవచ్చు కదా, ఆయనకి ఏంది ప్రాబ్లం ఏంది?
ఎవిడెన్సా?
విజయమ్మ ఉంది కదా, విజయమ్మ అయితే ఎప్పుడు దేవుణ్ణి నమ్ముతాను, ఆ దేవుడా అంటే నమ్ముతారు కదా రాజశేఖర రెడ్డి గారి భార్య విజయమ్మ కూడా ఎందుకు అసలు ఈ విషయంలో స్పందించట్లేదు? మళ్ళీ ఒక కడప సేమ్
అవన్నీ వాళ్ళ అవి సార్, అవన్నీ వాళ్ళ వ్యక్తిగతము, ఎవడు కూడా చెప్పాలని రూల్ లేదు. ఎవరికి బాధ ఉంటే వాడు వస్తారు సార్.
సార్ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు వాళ్ళు సార్ వాళ్ళ కొడుకు
ప్రేమ మెయిన్ ఏంటంటే ప్రేమ ఉండాలి సార్. ప్రేమ అభిమానం అనేది ఎవడైనా ఉంటే కన్నా వాడు ముందుకు వస్తాడు. ఇప్పుడు లక్షల మంది వస్తారు చూడండి సార్.
వాళ్ళు మేము ప్రజలకు
ఒక విషయం మీరు గమనించండి, నిజంగా ఒక ఎమ్మెల్యే కానీ, ఒక రాజకీయ నాయకుడు కానీ, ఒక ముఖ్యమంత్రి కానీ లేనంత ఘనంగా అతని వెంట జనాలు, అతని శవమైనప్పటికీ కూడా అంత ఘనంగా వచ్చినారు. లక్షల మంది వచ్చినారు సార్, లక్షల మంది వచ్చినారు. వ్యాన్ పోతుంటే చాలా మంది, నేను యూట్యూబ్లో చాలా మంది చూసినాను, ఏంద్రా ఇన్ని కార్లు పోతాడా ఆయన అంటే బట్టి ఏమైనా రాజకీయ నాయకుడా కాదు, ఎందుకంటే దేవుడు ఆ ఘనత ఇచ్చినాడు. మీరు ఏమంటారంటే మీరేమంటారంటే ఎంతసేపు క్యారెక్టర్ని గబ్బు పెడదామా, గబ్బు చేద్దామా, ఎంతసేపు ఉంటే ఇది ఇది ఫేక్ అని చేసేసి ఆ లాస్ట్కు ప్రతిదాన్ని కూడా ఫేక్ చేసేస్తామా అనే దానికి చూసుకుంటారు. కానీ కాలాలు ఇలా ఉండవు కదా సార్, దేవుడు శాశ్వతం కాదు కదా భూమి మీద. కాకపోతే ఏంటంటే ఇది న్యాయమైనటువంటి దేశము అన్నప్పుడు ఈ ధర్మం అనేది ఇదేనా, సంపడమేనా నేర్పించింది? ప్రేమించడు సార్, ఎవడు కూడా మారడు సార్. ఇప్పుడు ఏమంటారు, జై శ్రీరామ్ అని వచ్చేసి ఏం చేస్తారు, కొడతారు. ఎందుకు కొడతావు, ప్రేమించయ్యా. ఇప్పుడు క్రైస్తవులు ఏం చేస్తున్నారు, కొడతారా, మా వాళ్ళు మీరు దళితులందరూ కూడా మా క్రిస్టియన్స్, మీరు ఎందుకు హిందువులుగా ఉండారని వాళ్ళు ఏమైనా కొడతారా పోయి ఎవరన్నా ఏమన్నాను కదా, ప్రేమించు. అవునబ్బా, వాళ్ళు ఏమైనా వాళ్ళు ఏదో ఇప్పుడు ఏమంటారు, బతకడానికి ఏ ఒకటి ఇస్తారు, నువ్వు కూడా ఈ ఇయ్యయ్యా, నువ్వు ప్రేమించయ్యా, నువ్వు ప్రేమించు నా కొడుకు, ప్రేమించు చేయకపోతే ఏందో అంటారు, అమ్మ పెట్టదంట ఉంచుకున్నాడు ఏదో అంటారు చూడు, అట్లుంది పరిస్థితి. నువ్వు పెట్టకపోతే పెట్టేవాడిని పెట్టకపోతే ఇంక ఎట్లయ్యా, ఏ విధంగా బతుకుతారు చెప్పు.
సరే సరే అన్న, ఇక మనం మాట్లాడదాం అన్న. నేను మీ పేరు రమణ కదా, నేను సేవ్ చేసుకుంటాను.
కాదు సార్, నువ్వు అంటాడా ఇప్పుడు నువ్వు పెట్టకపోతే
ఓకే అన్న, ఓకే, నేను మళ్ళీ మాట్లాడతాలే అన్న. రమణ మళ్ళీ మాట్లాడతా.
మీరు ఏం సార్, మీరు ఎట్లా, మీరు ఛానల్ ఏనా మీది?
నా ఛానల్ అన్న, నా పేరు మైపాల్ యాదవ్, నా channel T M R T V.
Okay okay
Okay అన్న, నేను మళ్ళీ మాట్లాడతాను.
okay okay sir.
నా పేరు మైపాల్ యాదవ్, నా channel T M R T V.
Okay okay
Okay అన్న, నేను మళ్ళీ మాట్లాడతాను.
okay okay sir.
నా పేరు మైపాల్ యాదవ్, నా channel T M R T V.
Okay okay
Okay అన్న, నేను మళ్ళీ మాట్లాడతాను.
okay okay sir.
నా పేరు మైపాల్ యాదవ్, నా ఛానల్ టిఎంఆర్ టీవీ.